హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. మీకు అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి అంటేనే చేపట్టిన పనులంతా కూడా విజయం సాధించడం, దశమి అంటేనే మీ యొక్క దశ తిరగడం. మరి దశ తిరగాలంటే మన యొక్క దిశను మార్చుకోవాలి. మనమంతా కూడా మన గమ్యాన్ని చేరుకోవాలంటే మన గమనాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క విజయదశమి చాలా స్పెషల్ ఉభయ రాష్ట్రాల్లో. ఎందుకంటే వేడుకలు జరుపుకుంటూ ప్రభుత్వాలు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నాయి. ఒకవైపు సత్కారాలు, ఒకవైపు చీత్కారాలు, ఒకవైపు బాధలు జాబ్ రాని వాళ్లకు, ఒకవైపు బాధ్యతలు జాబ్ వచ్చిన వారికి, మరొక ఒకవైపు అవమానాలు, ఒకవైపు అభిమానాలు. కాబట్టి ఈ యొక్క విజయదశమి చాలా స్పెషల్. ఎందుకంటే మనల్ని మనం మార్చుకోవడానికి. మళ్ళీ ఎందుకు స్పెషల్ అంటే చాలా అవకాశాలు కూడా ఉన్నాయి. టెట్ నుంచి మొదలుకొని dsc నుంచి మొదలుకొని గ్రూప్ వన్ స్థాయి నుంచి గ్రూప్ టూ స్థాయి వరకు ప్రతి స్థాయిలో, dsc వరకు ప్రతి స్థాయిలో ఉద్యోగాలు ఉన్నాయి. ఉన్నతమైన ఉద్యోగాల నుంచి మన స్థాయికి తగ్గట్టుగా, మన క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉద్యోగాలు ఉన్నాయి. ఒక చేతిలో చాక్లెట్ ఉంది, ఒక చేతిలో బంగారం ఉంది. ఒక పిల్లవాడు వచ్చాడు, చాక్లెట్ ఎన్నుకున్నాడు. ఇక్కడ లోపం చాక్లెట్లో లేదు, చేతుల్లో లేదు, మీ యొక్క ఎంపికలో ఉంది. మరి మీరు ఏ జాబుని ఎన్నుకొని ఉద్యోగాలు సాధిస్తారు అనేటువంటిది మీ చేతిలో ఉంది. ఇక చాలు, బాధపడింది చాలు, ఆలోచించింది చాలు, ఇక మనం బయలుదేరాల్సిన పని ఏర్పడింది. ముచ్చట్లు చాలు, బాధపడింది చాలు, ఆలోచించింది చాలు. ఎందుకంటే నాలుగు మాటల కంటే ఒక పని గొప్పది కాబట్టి దయచేసి మిత్రులారా, ఇక మన ప్రయాణం మొదలు పెట్టండి. ఎందుకంటే మనం మంచి పని చేయడానికి చెడ్డ రోజు అంటూ లేనే లేదు. కాబట్టి మీరు ఎంతోమంది విజేతలను చూస్తూ ఉంటారు. పేపర్లో వచ్చింది, టీవీలలో వచ్చింది. కార్లు ఉన్నవి చూడడానికి కాదు, కార్లు ఉన్నాయి తిరగడానికి. బంగళాలు ఉన్నాయి చూడడానికి కాదు, అనుభవించడానికి. ఆత్మీయ సమ్మేళనాలు ఉన్నాయి చూడడానికి కాదు, మీరు అందులో ఉండడానికి, సత్కారం అందుకోవడానికి ఉండాలి. కాబట్టి విజేతలను చూస్తే మీరు స్ఫూర్తి పొందండి. వారు ఎలాంటి సంతోషాన్ని అనుభవిస్తున్నారో వాటిని మనం అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇంకా అవకాశం ఉంది కాబట్టి. ఒక విజేత వంద అబద్ధాలన్నా అది నిజమే అవుతుంది, కానీ పరాజితుడు వంద నిజాలు చెప్పినా అది అబద్ధమే అవుతుంది. ఎందుకంటే విజేతకున్న పవర్ అలాంటిది. ఇక చదువు మొదలు పెట్టండి. మొదలు పెట్టడం అందరూ చేస్తారు, శంకుస్థాపన అందరూ చేస్తారు, శిలాఫలకాలు అందరూ వేస్తారు. కానీ చివరి వరకు ఉండి ఫలితాలను అనుభవించడం ఇంపార్టెంట్. పరుగు పందెంలో అందరూ ఒకేసారి మొదలు పెడతారు, కానీ చివరి వరకు నిదానంగా, మధ్యస్థంగా ప్రతిరోజు ప్రతిసారి పరిగెత్తిన వాడే విజేత అవుతాడు. కాబట్టి దయచేసి ప్రారంభించడం కాదు, మనము గెలుపును సాధించడం అనేటువంటిది ఇంపార్టెంట్. మరొక విషయం, మరీ ముఖ్యంగా చాలామంది లైబ్రరీకి వెళ్తారు, చాలామంది స్టడీ రూమ్కి వెళ్తారు. ఇంటి నుంచి లైబ్రరీకి వెళ్ళడం కాదు, లైబ్రరీ నుంచి అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళడం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ విజయదశమి రోజున మీకు అందరికీ తెలుసు, వాహన పూజలు చేస్తారు, ఆయుధ పూజలు చేస్తారు. కానీ మనం చేయాల్సింది పుస్తక పూజ. ఎందుకంటే మరీ ముఖ్యంగా చెడిపోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఒక సెల్ ఫోన్, ఒక ఇన్స్టాగ్రామ్, ఒక వాట్సాప్, మరియు క్రికెట్, సినిమా, మిత్రులు, బంధువులు, ఇలా అనేక మార్గాలు ఉన్నాయి. కానీ సక్సెస్ కావడానికి మాత్రం ఏకైక మార్గం ఉంది, అదే ఒక పుస్తకం. అంటే సక్సెస్ కావడానికి, ఓడిపోవడానికి, చెడిపోవడానికి, టైం వేస్ట్ చేయడానికి, టైంను కాల్చడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ సక్సెస్ కావడానికి ఉన్న ఏకైక మార్గం ఏంటంటే పుస్తకం మాత్రమే. ఓడిపోతే మళ్ళీ గతమే గుర్తుకొస్తుంది, గెలుస్తే భవిష్యత్తే గుర్తుకొస్తుంది మిత్రులారా. కాబట్టి ఇప్పటికైనా మనకు అవకాశం ఉంది. ఆసక్తి రావట్లేదు, ఏకాగ్రత కుదరట్లేదు. ఎప్పుడు కుదురుతుందంటే మిగతా వాళ్ళకు వచ్చినప్పుడు, మిగతా వాళ్ళని సత్కరించినప్పుడు, ప్రతిరోజు బాధపడకుండా, ప్రతిరోజు చదివి బాధపడకుండా ఒక్కరోజు మాత్రమే మనం బాధపడడానికి అలవాటు పడ్డాం. అదే ఓడిపోయినప్పుడు మాత్రమే, అప్పుడు మాత్రమే చదవాలనిపిస్తుంది. మిగతా రోజులు టైం ఉన్నప్పుడు మనం చదవం, ఆలస్యంగా ప్రారంభిస్తాం, త్వరగా బయటపడతాం. కాబట్టి ఈ విజయదశమి రోజున శపథం తీసుకుందాం. ఆ పథాన్ని, ఆ పథం వైపు నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సినిమాలు వద్దు, క్రికెట్ వద్దు, మిత్రులు వద్దు, సెల్ ఫోన్ వద్దు, షార్ట్స్ వద్దు, ఇన్స్టాగ్రామ్ వద్దు, వాట్సాప్ వద్దు, స్నాప్చాట్లు వద్దు. సినిమాలో ఏమీ నిజం కాదు, కేవలం తెర మాత్రమే. అందుకే సినిమా అంటేనే మనిషి తిరగరాయండి మనిషి. కాబట్టి మన మనిషి మనిషిగా బతకాలంటే మనం ఎంప్లాయ్ కాదు, ఎంప్లాయర్ కాబోతున్నాం. ఒక ఎంప్లాయ్ అయితే ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాడు. అది పని మనిషి రూపంలోనైనా, డ్రైవర్ రూపంలోనైనా, ఏ రూపంలోనైనా సరే. కాంపిటీషన్ పెరుగుతూ ఉంది ప్రతిరోజు. ఆలస్యం చేసే కొద్దీ కొత్త రక్తం వస్తూ ఉంది. మీకు ఎన్నోసార్లు ఒక స్టోరీ చెప్పి ముగిస్తాను మిత్రులారా ఈ విజయదశమి రోజు. మీకు ఇది చెప్పినటువంటి స్టోరీ, కానీ ఈ స్టోరీలో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది. గుర్రం మీకు తెలుసు, గుర్రం ఒలింపిక్స్లో మొదటి స్థానాన్ని సాధించింది. అది ప్రపంచంలోనే వేగంగా పరిగెత్తే గుర్రం. ఏ పోటీ పెట్టినా గుర్రం గెలుస్తానే ఉంది, గెలుస్తానే ఉంది, గెలుస్తానే ఉంది. కానీ ఆ గుర్రాన్ని చూడడానికి చాలామంది వచ్చారు. ఆ గుర్రం ఓనర్కి గర్వం ఎక్కింది, ఇది ప్రపంచంలోనే వేగంగా పరిగెత్తే గుర్రం అని దానిపైన బోర్డు రాసి పెట్టాడు. కానీ మళ్ళీ ఒలింపిక్స్ వచ్చింది, కానీ గర్వం తలకెక్కింది, గుర్రానికి కూడా అలసట వచ్చింది, గుర్రానికి కూడా సంతోషంలో ప్రాక్టీస్ చేయడం మర్చిపోయింది, ప్రాక్టీస్ లేదు. మళ్ళీ ఒలింపిక్స్ వెళ్తే ఆ గుర్రం చివరి స్థానంలో ఉంది. అప్పుడు ఆ ఓనర్ దానిపైన బోర్డు పెట్టాడు, ఇది ప్రపంచంలో వేగంగా పరిగెత్తే గుర్రం అని మొదట బోర్డు పెడితే, ఇప్పుడేం పెట్టాడంటే ఆ బోర్డును రివర్స్ చేసి, లేదు లేదు ప్రపంచం కంటే గుర్రమే వేగంగా పరిగెడుతుంది అని పెట్టాడు మిత్రులారా. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ప్రపంచం వేగంగా పరిగెడుతుంది. మనం పరిగెట్టకపోతే, మనం ఆగిపోతే వేరే వాళ్ళు పరిగెట్టే అవకాశం ఉంది.
కాబట్టి దీంట్లో టైం అనేటువంటి ఇంపార్టెంట్. టైంను కాల్చింది చాలు. విజేతల నుంచి స్ఫూర్తిని నేర్చుకోండి. విజేతలను చూసి ఆ స్థానంలో మీరు ఉండడానికి ప్రయత్నించండి. మనం సమయం టైం వస్తే టైం ఉండదు కాబట్టి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మీరు వెంటనే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. డిప్యూటీ DO, diet, BEd లెక్చరర్లు మరియు ఇటు dsc ఇటు టెట్ దానికి సంబంధించి కూడా మన యాప్లో మీకు ఆఫర్ల రూపంలో అందిస్తున్నాం. తక్కువ ధరకు క్లాసులు, పరీక్షలు, ఖచ్చితంగా క్లాసులు విని పుస్తకం చదివండి. సైకాలజీ, విద్యా దృక్పథాల సబ్జెక్టులు మాకు వదిలేయండి, మేము బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా డైట్, బీఈడి లెక్చరర్లకు సంబంధించి మేము బాధ్యత తీసుకుంటాం. మీరు ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఏ సమస్య ఉన్నా మీరు మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం, మేము ఆలోచిస్తాం, మేము పట్టించుకుంటాం. మరి అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తాజా నిజ వాస్తవ ప్రేరణతో కూడిన వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అందించబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క విజయదశమిని మీరు ఆస్వాదించి పుస్తకాలతో కుస్తీ పడుతూ సమయాన్ని వృధా చేయకుండా లక్ష్యం వైపుకు, టార్చ్ లైట్ వైపు లాగా, టార్చ్ లైట్ కేవలం దానిపైన ఫోకస్ పెడుతుంది, ట్యూబ్ లైట్ అన్నిటిపైన ఫోకస్ పెడుతుంది. ట్యూబ్ లైట్ ఎప్పుడు సక్సెస్ కాదు, టార్చ్ లైట్ మాత్రమే సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఫోకస్ ఒక్కదానిపై పడుతుంది, లేదంటే మనం టార్చర్ అనుభవించాల్సి వస్తుంది మిత్రులారా. All the best.